అదే konda vishweshwar reddy, Ranjith Reddy, Kasani Gnaneswara Rao Chevella parliament నుంచి చేస్తారు. ఈ ముగ్గురిట్లల్లా చేవెళ్ళ అంటే పార్లమెంట్ వాళ్ళ కోసం లోక్సభలో మంచిగా అయినా మాట్లాడతాడని మీరు ఎవరిని అనుకుంటారు?
Sir, Konda Vishweshwar Reddy two things. నేను ఆయనతో పనిచేసిన పర్సనల్గా. ఓకే, ఈ చెప్ చెప్తా చెప్ చెప్తా ఆయన ఎక్స్పీరియన్స్ చెప్తాను.
ఏ చెప్పండి.
ఇది సిఓ, జియో జియో కంపెనీకి సిఇఓ ఉండే ఇంత ముందుకు. ఇది బాగా చదువుకున్న అతను జీకి పనిచేసిండు, సిఇఓ జీలో ఒక మెడికల్ ఎక్విప్మెంట్ కంపెనీ, చిన్న కంపెనీ పనిచేసిండు ఆయన ఇంత ముందుకు.
ఏ కంపెనీనా?
Okay, knowledge engineer, background engineer అతనిది, technical. Plus as a person కం ముగ్గురులో కంపేర్ చేస్తే ఆయన చాలా he looks to be genuine. Okay, ఇంక అదొకటి. సెకండ్ ఏంటంటే ఇవన్నీ పరకూడదు సార్, modi సార్ ఇప్పుడు it's modi people. మీరు ఎవరన్నా బయట చెప్పలేక చెప్పకపోయినా మనసులోని ఇనికిపోయింది అది, ఇనికిపోయింది అది.
అంతేనా?
ఎందుకంటే modi అనే అతను నా విషయం ప్రకారం కారజనుడు. కారు అంటే ఒక ఆయన ఆయన పుట్టి దే దేవుడిలాగా అనమాట. ఆ దేశానికి నీకు మనం కొన్ని విషయాలు తెలియదు సార్. ఆర్టికల్ త్రీ సెవెంటీ దాని ఇంపాక్ట్ అనేది ఇంకా అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. నాకు ఫ్రెండ్స్ కాశ్మీర్ రూమ్మేట్స్ ఉండేది, ముస్లిం అతను అబ్దుల్ రుబాబ్ అని ఇంజనీరింగ్ చదువుతుంటే దావణగిరి కర్ణాటకలో నా రూమ్మేట్. ఆయన కాశ్మీర్కి వెళ్ళాలంటే ఒకసారి ఐడి కార్డు మర్చిపోతే నేను ఇక్కడ నుంచి కొరియర్ చేసిన అతనికి, ఢిల్లీ కొరియర్ చేస్తే ఢిల్లీ నుంచి కాశ్మీర్కి వెళ్ళాను. అసోటి పరిస్థితి ఈరోజు అక్కడ అక్కడ అది రామ్ మందిర్ సార్. రామ్ మందిర్ హిందూ ముస్లిం గొడవలు జరిగేది రామ్ మందిర్ వల్లే. అందరు ఏమంటారు అంటే సెక్యులరిజం అంటే ఒక మతం పై చూపెట్టు మతం తక్కువ చూపెడితే సెక్యులరిజం. సెక్యులరిజం అంటే అందరూ ఒకటే, హిందువులు ఒకటే, ముస్లింలు ఒకటే, క్రైస్తవులు ఒకటే, సిక్కులు ఒకటే, అందరు ఒకటే. అది సెక్యులరిజం. అది అది సెక్యులరిజం సార్. మనకేమో కదా మనకేమో వాళ్ళకేమో ఎక్కువ ఇచ్చి మనకు తక్కువ ఇచ్చడం సెక్యులరిజం కాదు. మనకి ఎంత ఏమంటారు, హిందువులకు ఎంత ఉండాలి, ఎయిటీ పర్సెంట్ పాపులేషన్ సార్ మనం ఉన్నాము. అట్లని తక్కువలో తక్కువ చూడాలని కాదు. సో modi సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అంటే దాని అర్థం అదే. ఇప్పుడు అందరు ముస్లింలు ఇల్లు కట్టించారు సార్, ముస్లింలకు ఇల్లు ఇవ్వకూడదు అనేది ఉందా? ఈ చెప్తున్నా modi ముస్లింలకు ఇల్లు ఇవ్వకండి, అన్ మ్యాక్సిమం వచ్చినాయి సార్ వాళ్ళకి.
వచ్చినాయి ముస్లింలకు కూడా వచ్చినా?
ఎందుకంటే ఆ బిలో అంటే పావర్టీ లైన్ వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు కొడుకులు ఈ రాజకీయ నాయకులు చేసింది ఏంటంటే వాళ్ళకి ఏం తెలియపోతేనే ఇలా ఓట్లు పడతాయి. ఏ రోజు తెలివి వచ్చింది అనుకో ఓట్లు ఎందుకు పడతాయి? పడవు. అది కదా డిఫెన్స్ సెక్టర్ సార్, ఎవరు తెలుసు డిఫెన్స్ సెక్టర్ మన ఆత్మ. ఇప్పుడు యుక్రెయిన్లో వారు జరుగుతుంది, రష్యాలో వారు జరుగుతుంది. రష్యా మొత్తం వాళ్ళ సెల్ఫ్ సఫిషియెంట్, వాళ్ళ కోసం మనం మొత్తం రష్యా మీద డిపెండ్, అమెరికా మీద డిపెండ్ వెపన్స్ కోసం. సో ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనం అప్పుడు అర్థమైపోయింది మన ఆత్మనిర్భర్ భారత్ అంటే ఏంది? మనం మన ఇంటి ఇంటి లోపల సార్ మనకి ఎంత ఖర్చు ఉంటే అంతనే ఖర్చు పెట్టుకోవాలి. ఎక్కువ ఖర్చు పెట్టుకున్నాం ఏమైతే అప్పులు చేస్తావు బర్బాద్ అవుతావు. సో ఇప్పుడు ఆత్మనిర్భర్ భారత్ ఏంటంటే మనది మనం తయారు చేసుకుంటున్నాం. అన్నీ కాలేదు, ఇంకా టైం పడుతుంది. ఎప్పుడో డెబ్బై ఏళ్ళకి వెళ్ళి చేసింది ఇది, ఒక పదేళ్ళు చేయాలంటే కష్టం. సో అఫోర్డ్ అని జరుగుతుంది, జనాలని జరుగుతుంది. ఇంకా ఫేక్ నేరేటివ్ ఫ్రెంచ్ స్ప్రెడ్ చేయాలంటే modi అట్లా modi ఇట్లా అంటే ఆయన ఇరవై ఏళ్ళకి వెళ్ళి సతాయిచ్చారు. ఇప్పుడు అరుణ్ కేజ్రీవాల్ అరెస్ట్ చేశారని చెప్పారు సార్. modi అతను ఒక ఫేక్ కేసు సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఒక రోజు పొద్దుగాల తీసుకెళ్ళి రాత్రి పన్నెండు వరకు ఇంటర్ ఇంటరాగేషన్ చేసింది సిట్.
హ్మ్.
దేని మీద? అది nineteen two thousand two riots మీద.
హ్మ్.
ఎవరు స్పెషల్ సిట్ ఎవరు ఆర్గనైజ్ చేశారు? వాడెవర్ congress గవర్నమెంట్ ఉండే వాళ్ళు చేశారు, వచ్చారు.
హ్మ్. హ్మ్.
modi పిలిస్తే ఆయన పొద్దుగాల పోయి సాయంత్రం వరకు వాటర్ వాటర్ ఓన్లీ వాటర్ తీసుకొని కూర్చున్నాడు. ఆయన ఆయన పోయింది తెలియదు, బయటకు వచ్చింది తెలియదు. ఈ కొడుకులు పోతే హంగామా పొద్దున్న లేస్తే పొద్దున్న లేస్తే ఎందుకు సార్ కోర్టులు ఇప్పుడు కవితను జైల్లో పెట్టింది.
<laughs>
ఎవరు పెట్టారు జైల్లో?
ఆ! ఈ bjp కస్టడీ అంటుంది ఆమె.
ఎవరు పెట్టారు జైల్లో?
సీబీఐ కస్టడీ కాదు.
సరే సార్, bjp పెట్టుకుందాం అనుకుందాం, bjp పెట్టింది అనుకున్నాం, bjp పెట్టింది అనుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టు అయితే ఇండిపెండెంట్ కదా, కోర్టులకు నాలుగైదు సార్లు పోయింది ఆమె.
అవును. అవును. ఆ!
కోర్టు ఏమన్నది?
హ్మ్.
నేను తప్పు చేసిన తల్లి పోయి కూర్చో అని చెప్పింది.
హ్మ్.
మళ్ళీ ఆయన తెలంగాణ బిడ్డ అంట, సిగ్గు తలేసుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఆమె ఏం చెప్తారు మేడం అంటే సోషల్ మీడియాలో జై తెలంగాణ, ఆహ్, bjp కస్టడీ అంటుంది.
ఈ అంటే మనందరం తెలంగాణ కాదా? మనం తెలంగాణ కాదా సార్?
<chuckles>
అదే మనం అదే చెప్తున్నా, మనం తెలంగాణ కాదా సార్?
ఆ! ఆ! ఆ!
అర్థమైందా?
ఆ!
ఇప్పుడు ఎట్లుందంటే తెలంగాణ వచ్చినాక ఏందనుకున్నాం మనం?
హ్మ్.
జనాలకు ఉద్యోగాలు వస్తాయి, రైతు బాగుపడతాడు, రై free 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 ఎవరికి ఫ్రీ సార్?
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అమలు కావాలంటే దేశంలో రాహుల్ గాంధీ పీఎం కావాలంట.
అది ముందు చెప్పిర్రా? అప్పుడు చెప్పేది ఉండే, ఓట్లు పడుతుండే, అప్పుడు అడిగేది ఉండే, అప్పుడు చెప్పేది ఉండే. ఇప్పుడు మాకేస్తారు, మళ్ళీ అప్పుడు మాకేయండి, అట్లా అయితే మేము ఓటు వేసేటోళ్ళు ఏరు.
హ్మ్.
అర్థమైందా సార్? అప్పుడు అప్పుడు చెప్తే అర్థం. ఇప్పుడు వచ్చినాక ఇప్పుడు చెప్పిర్రు అనుకో, పడేడుకోవాడు పోతుంది సార్.
హ్మ్. హ!
నేను మల్కాజ్గిరి కాంటి కాన్స్టిట్యున్సీ సార్, ఇక్కడ చేవెళ్ళ, ఇక్కడ చేవెళ్ళ సో మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అక్కడ అట్లే ఉంది, ఈటల గారు ఇక్కడ ఇట్లే ఉంది.
హుహు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే పార్టీ పరంగా కాదు సార్, ఇది మీకు అంటే మీకు కూడా తెలుస్తుంటుంది, జయపాల్ మహిపాల్ గారు నేను చూస్తుంటే బాగా మిమ్మల్ని, అందుకు మీరు వస్తే యూటర్న్ తీసుకొని వస్తున్నా సార్.
హ్మ్. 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 ఓహ్! Thank you so much. ఆ! ఆ!
ఉస్మానియా మీరు బాగా చేస్తుంటారు కదా, తెలుసు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనాలల్లా అది వెళ్ళిపోయింది సార్.
హ్మ్.
ఒక ten percent Modi extra, B J P కాదు, bjp పక్కన పెట్టండి, modi యాజ్ అ ఇండివిజువల్ ఆయనకి ఏముంది సార్?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు వాళ్ళు ఈ రోజు వాళ్ళ కుటుంబము ఇప్పటికీ మామూలుగా టూ బెడ్రూమ్ దాంట్లో ఉంటారు సార్ ఆ ఇల్లు.
హ్మ్.
ఆయన చేయాలంటే ఎంత పెద్ద చేసుకోవచ్చు ఆయన?
మరి రేవంత్ రెడ్డి, కేటీఆర్ అంటుండ్రు బాగా అవినీతి చేసిండు, ఆదానికి అంబానికి దోషిపెట్టిండు.
అది ఆదా సార్, ఆదా ఆదాని అంబానీ అంటే ఆదాని అనే అతను లక్షన్నర ఉద్యోగాలు జాబ్స్ ఇస్తుండ అతను.
ఆహ్, ఈయన కూడా అందులో వాటా ఉన్నది. హ్మ్. హ్మ్. లక్షన్నర.
One and half one and half lakh jobs, ships ఓది. ఇంకోటి ఏంది, ఆదానిని ఎందుకు పెడుతున్నారు అంటే చైనా అనేది ఆదాని వాడుకునేది చైనాని కౌంటర్ చేయడానికి ఇండియా.
ఆ!
ఇజ్రాయెల్ ఒక పోర్టు తీసుకుంది మనం ఇండియా, ఇరాన్లో ఒక పోర్టు ఉంది, ప్లస్ ఇక్కడ రీసెంట్గా బర్మాలో ఒక పోర్టు వచ్చింది సార్.
ఆహా! హ్మ్. హ్మ్.
సో ఈ పోర్ట్ల మనకు మన గవర్నమెంట్ దగ్గర అంత లేవు, ఈ దళితులు చేసిన పని వల్ల మన దగ్గర అంత అది పైసలు లేవు. సో ప్రైవేట్ కంపెనీలు వాడుకొని modi గారు ఏం చేస్తున్నారు అంటే కంపెనీ ఆ స్ట్రాటజిక్ ఉంటుంది కదా, అది పర్ల్ స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ అని చైనా మనం సరౌండర్ చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్.
అర్థమైందా? ఖర్చు తేవని ఒకటి విన్నారు కదా సార్, మన ఒకటి తమిళనాడులో ఒక ఐలాండ్ని శ్రీలంకకి ఇచ్చా, ఎందుకు ఇచ్చిర్రు?
ఆ! ఆ!
చైనా అక్కడ బేస్ పెట్టాలని.
ఆ! ఆ!
మనది ఇంకా సార్ పది పది కిలోమీటర్ తమిళనాడు నుంచి యాభై కిలోమీటర్ల దూరం ఉన్నది.
హ్మ్.
ఆడ వచ్చి చైనా వాడు కూర్చుంటే మస్ట్. సో ఆదాని అంటే అట్లా వాడుకు లక్ష మందికి జీతం ఇస్తారు, శాలరీ అది ఇస్తారు సార్.
హ్మ్.
అంబానీ ఎంతమందికి ఇస్తారు, టాటాలు ఎంతమంది ఇస్తారు? వాళ్ళని నోటికి వచ్చినట్టు దాని అర్థం నోటికి వచ్చినట్టు మాట్లాడినాం అనుకో, ఈడు వాడంటే ఎవరు ఇస్తారు జాబ్లు ఇంకా దేశంలో?
<laughs>
తప్పులు జరుగుతాయి, తప్పులు అనేవి జరుగుతాయి. ఇప్పుడు మనం ఫ్రాడ్ బిజినెస్ చేస్తున్నప్పుడు ఫ్రాడ్ జరుగుతుంది.
అవును.
తప్పులు చేయడం వేరే, మోసం చేయడం వేరే. తప్పుకు మోసం చాలా డిఫరెన్స్ ఉంది.
ఆ! ఆ! ఆ!
తప్పు మోసానికి చాలా డిఫరెన్స్ ఉంది సార్.
అవును.
తప్పు అంటే తెలవక జరిగే తప్పు.
హ్మ్.
మనం నడుస్తూ రోడ్డు మీద అవుతున్నా ఎవరైనా కావాలని గుద్దాలనుకోము, కానీ మిస్టేక్ జరుగుతుంది.
ఆ! ఆ!
కానీ ఇంకోటి వచ్చి యాక్సిడెంట్ చేస్తాడు కదా, డిఫరెన్స్ అది.
ఆ!
సో మోసం చేయడం congress మోసం.
హ్మ్. హ్మ్.
bjp లో ఏమైనా చిన్న కొడుకు ఏమైనా తప్పులు జరిగి ఉంటే జరిగి ఉంటాయి తప్పులు, కానీ దానికి తప్పుకు మోసానికి చాలా డిఫరెన్స్ సార్.
హ్మ్.
జనాల ఫీలింగ్ వచ్చింది సార్, ఇంకెవ్వరు ఆపలేరు. You will be a surprising result చూస్తారు మీరు, సర్ప్రైజింగ్ రిజల్ట్స్.
నిజమంటారా? ఇప్పుడు రంజిత్ రెడ్డి అంటుండు ఎట్టి పరిస్థితులలో మనం విన్ను కావాల్సిందే, నేను మీకోసం ఏదైనా చేస్తా.
ఇంతకుముందు ఉండే కదా సార్, చేయొచ్చు కదా.
ఆ!
ఇప్పుడు congress ఏమన్నా అట్లా సేమ్ థింగ్ అంటే చెప్ప చేయాలంటే ఎవరికైనా చేయొచ్చు, కానీ మనిషి ఇప్పుడు అది చూస్తలేరు సార్.
హ్మ్.
క్యాండిడేట్ చూసేది టైం అయిపోయింది ఇప్పుడు.
హ్మ్.
ఇది బేసికలీ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ టైంలో అయిపోయింది ఇండియాలో.
అంతేనా?
modi ని చూస్తారు సార్ అది.
ఆ!
Modi plus ten percent add అవుతుంది.
హ్మ్.
ఆయన కమిట్మెంట్ అయినా ఆయన
అఫ్‌కోర్స్ అన్న, మీరు ఎంత modi అన్నా గానన్న, అభ్యర్థి మరీ దుర్మార్గుడికి ఇస్తే కూడా
సార్ మా వేస్ట్, మరీ దుర్మార్గితే వేస్ట్. ఇప్పుడు ఉన్న క్యాండిడేట్లు చెప్పండి సార్, ఈటల గారు, మన ఇక్కడ konda vishweshwar reddy గారు, ప్లస్ అక్కడ అరవింద్ ధర్మపురి అరవింద్ గారు అయినా, మన బండి సంజయ్ గారు అయినా, డికే అరుణ గారు అయినా, రా ఇక్కడ నాగర్ కర్నూల్లో ఆయన భరత్ అయినా, ఓకే ఆడ గెలుస్తాడా లేదా అని అది విషయము, కానీ క్యాండిడేట్ చెప్తున్నాను నేను.
హ్మ్. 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 తర్వాత విషయం. హ్మ్. హ్మ్.
ఓకే, సిద్దిపేట అయినా, సిద్దిపేట సరే మెదక్ సార్, మెదక్ రఘునందన్ గారు ఎంత మంచి ఎంత అది అయినా ఆసోటోళ్ళు మన ఎంపీ మన పోయి రాష్ట్రంకి వెళ్ళి పార్లమెంట్లో కూర్చుంటే ఏం మాట్లాడతారు సార్ వాళ్ళు?
హ్మ్. రఘునందన్ రావు. మెదకా? హ్మ్. హ్మ్.
మనం చూస్తుంటే ముచ్చట వస్తుంది.
హ్మ్.
అర్థం రంజిత్ రెడ్డి ఒక మోరు నోరు ఇప్పిండి ఎప్పుడన్నా?
<laughs>
మల్లారెడ్డి గారు, మల్లారెడ్డి అంటే ఒకసారి ఎంపీ ఉండే కదమ్మా ఇక్కడ మన మల్కాజ్గిరి ఉండే, ఆలసోటోళ్ళు పోయి తొడలు కట్టి అదే ఇమాజిన్ ఈ సోటోళ్ళు ఈటల గారు రఘునందన్ గారు పోయి పార్లమెంట్లో కూర్చొని మాటలు మాట్లాడుతుంటే ఎట్లుంటుంది సార్?
అవునా? ఆహా! ఇప్పుడు మీ దగ్గర chevella నుంచి వెండు konda vishweshwar reddy sir ఉన్నారు.
అవును సార్,
ఈయన గురించి అంటే మీకు అంటే ఏం నిజంగా ఎట్లాంటి వ్యక్తి అన్న?
చాలా మా సోమ్ సౌమ్యుడు ఇంటాడు.
ఆ? ఆ! హ్మ్.
ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఏంటంటే సార్, ఇంకా లైఫ్ ఉన్నప్పుడు మనకు మంచితనం ఉంటుంది, ఇంకోటి కొంచెం ఆ ఫైవ్ పర్సెంట్ ఆ కోపము అవన్నీ వద్దనుకున్న లైఫ్ లైఫ్ ఫ్రస్ట్రేషన్ అన్నీ హెల్పింగ్ నేచర్ ఉంటుంది.
హ్మ్.
అది కొన్ని అటు ఇటు జరగవచ్చు, అవన్నీ మనకు తెలియని విషయాలు.
హ్మ్.
కానీ మనకు బయట తెలిసింది ఏంటంటే మంచి అతను గెలవలసింది ప్లస్ modi అన్నీ కలిసి వన్ అంటే వన్ సైడెడ్ అవుతుందని అనుకుంటున్నాను sir.
హ్మ్. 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 అన్నీ కలిసొస్తాయి.
It should be one sided. గెలవాలి, modi కోసం గెలవాలి. వందల డెబ్బై వస్తాయి, దాంట్లో మన chevella సీట్ ఉండాలి ఉండాలి మన గిఫ్ట్ ఇవ్వాలి modi గారికి.
chevella సీట్. హ్మ్.
అట్లా
మీరు ఎంతమందిని ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తారన్న? అంటే అందాజ అంటే మీకు కాంటాక్ట్ మీరు పవర్ ఉన్నట్టుంది.
నేను ఒక డైలీ సార్ నా డే టు డేలో ఒక యా అరవై డెబ్బై మందితోటి నేను మాట్లాడతా, జాబ్ వైజ్ అయినా నా పర్సనల్ అది అయినా.
హ్మ్. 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 హ్మ్.
సో అందరు నేను చెప్తున్నా ఒపీనియన్ ఈ విధంగానే ఉంది సార్.
మీరు డిస్కస్ చేస్తుంటారా?
డిస్కస్ చేస్తాము. నాకు నార్త్ ఇండియన్ ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు, ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
వాళ్ళు ఓపెన్ కాకపోయినా తప్పనైతే అంటలేరు.
హ్మ్.
ఇంతకుముందుకు ఎట్లుండే, అరే బీ modi తప్పు అది అంటారు.
హ్మ్.
ఇప్పుడు ఏ ఇంత అన్నటోళ్ళు ఇప్పుడు ఏ లెవెల్కి వచ్చారంటే న్యూట్రల్కి వచ్చేసారు.
అంతేనా?
అంటే వాళ్ళ థాట్ ప్రాసెస్ మారుతుంది.
ఆహా! ఆ!
ఇప్పుడు థాట్ ప్రాసెస్ మారుతుంది సార్. ఓవైసీ గారు ఉన్నారు, మంచి మాట్లాడతాడు, అన్నీ చేస్తాడు, కానీ ఏం డెవలప్ చేసిండు సార్?
హ్మ్.
ఎట్లున్న వాళ్ళు అట్లే, ఎవరు చెప్పులు కుట్టు చెప్పులు కుట్టుకుంటారు, మెకానిక్ పని చేస్తుండు మెకానిక్ చేసుకుంటుండు, ఆ, అదే అదే అవసరమా?
అన్నిటి మించి అన్ఎడ్యుకేషన్ ఉంది.
అన్ఎడ్యుకేషన్ అన్ఎడ్యుకేషన్ వాళ్ళకి తెలియదు, ఎవరైనా చెప్పాలి.
ఆ.
ఇంకోటి ఈ ప్రభుత్వం వచ్చి కూడా సార్ ఇంకోటి ఏమంటే రోడ్ల మీద మేము వాళ్ళకి ఏమి అవకాశం లేకుండా ఏంది ఏం బతుకులు రోడ్ల మీద కలిపి పోలీసులతో పెట్టి చెప్తారా?
ఒక్క మాట చెప్తా లాస్ట్ అని, ఒక్క మా- ఒక్క మాట నేను ఒక్క మాట చెప్తా సార్.
చెప్పండి చెప్పండి.
ఈ ఫ్రీ ఇవి అని చెప్తున్నారు కదా సార్, ఇప్పుడు ఏదో ఇరవై ఐదు గ్రి ఫ్రీలు దేశాన్ని సర్వనాశనం చేయనీకే సార్, సంఘ పెట్టండి, సంఘ సర్వనాశనం చేయనీకే.
<laughs>